దేవుని కొరకు ఏదైనా చెయ్యాలంటే ప్రాణానికి వచ్చింది, కొంతమందికి ప్రాణానికి వచ్చింది. నేను చెబుతున్నా, అది మంచి అలవాటు కాదు. ఉత్సాహముగా ఇచ్చువానని దేవుడు ప్రేమించును అన్నాడు. ఎన్ని ఏమన్నా దేవుడు తీసుకొని తినటానికా? నో. మనస్తత్వాన్ని గుర్తించడానికి. రెండవది, అది నీ కొరకే వాడతాడు ఆయన. దేవుడు ఎవరికి అప్పుండడండి, అందరం కలిసి ఆయనకి రుణస్థులం. ఏదన్నా ఒక్కింత నువ్వు ఆయనకు కొలిస్తే అణిచి దిగజారేటట్టు కుదిలించి మరీ కొలుస్తాడంట, నీకు పొర్లిపోయేటట్టు కొలుస్తానని ఉంది. ఆ మాట కూడా ఉంది బైబిల్లోనే. నీవు కొలిచిన కొలత చొప్పున నీకు కొలవబడును, ఇంకా ఎక్కువగా కొలుస్తానన్నాడు. దేవుని కొరకు దాతృత్వంతో చేయి జాపే విషయంలో పిసినితనం పనికిరాదు. ఉత్సాహంగా, సంతోషంగా శ్రేష్ఠ భాగాన్ని దేవుని కొరకు కేటాయించే విషయంలో మనస్సు కలిగి ఉండాలి. నీకు దేవుడు టాలెంట్ ఇచ్చాడు, వర్క్ చేసేది. ఆ వర్క్ చేసేది కనీసం కొంతైనా దేవుని కొరకు నీ టాలెంట్ ఉపయోగపడాలి. అది ఎందులోనైనా సరే, నువ్వు ఏ ఫీల్డ్కి చెందిన వ్యక్తివైనా సరే, ఆ ఫీల్డ్లో దేవుని కొరకు నేను ఎలా వాడబడగలుగుతాను, నాకు దేవుడు ఇందులో తలాంతు ఇచ్చాడు, సామర్థ్యం ఇచ్చాడు, అధికారం ఇచ్చాడు, అర్హత ఇచ్చాడు, అనుకూలత ఇచ్చాడు, దీనిలో నేను దేవుని కొరకు ఎలా వాడబడగలననే ఆలోచన నీకుండాలి. అన్ని వైపుల నుండి నీకున్న అవకాశాలన్నీ వినియోగించుకొని దేవుని కొరకు నువ్వు ఎలా ఖర్చు కాగలవో, దైవచిత్తం ఎలా నెరవేర్చగలవో వెతుక్కొని దారులు వేసుకొని అన్ని రూట్లలో నువ్వు దేవుని కోసం పని చేయాలి. అది మన జీవిత పరమార్థం. నశించిపోతున్న ఆత్మల రక్షణ, పిలిచిన సృష్టికర్త మహిమ, రక్షణలోనికి వచ్చిన ఆత్మీయుల క్షేమాభివృద్ధి, పరిశుద్ధులందరి కొరకు విజ్ఞాపన చేసేటువంటి ఆ విజ్ఞాపన ధ్వని మన నుండి వెళ్ళాలి. ఈ శ్రేష్టమైన కీలకమైన వాటిని మనసులో పెట్టుకొని అడుగులు వేస్తే ఇక నీవు ఎదుర్కొంటున్నటువంటి పోరాటాలు, ఇప్పుడు ఇరుకులు, ఇబ్బందులు, సమస్యలు, శోధనలు, బాధలు అసలు లెక్కలోవే కాదు. అవన్నీ చలే జాత హే పురా కొలిక్కి వచ్చేస్తాయి అవి. జాబు లేదు, ప్రయాసపడ్డావు, చదివావు, జాబు రాలా, దానికోసం ఏదో విరక్తి చెందాల్సిన అవసరమే లేదు. ఇచ్చేనాటికి దేవుడు ఇస్తాడు. ముందైతే దేవుని జాబ్ చేయి. ఆ ప్రభుత్వం జాబ్ ఇవ్వలేదు, ఈ ప్రభుత్వంలో జాయిన్ అవ్వు, దేవుని ప్రభుత్వంలో జాయిన్ అవ్వు, దేవుని పనిలోకి ఇన్వాల్వ్ అవ్వు, దేవుని పని చేయటంలో బిజీ అయిపో. జాబ్ అదే పరిగెత్తుకుంటూ వచ్చింది. లోకాధికారి వాడే పరిగెత్తుకుంటూ వచ్చి ఇస్తాడు నీకు. ఎందుకంటే నువ్వు ఖాళీగా ఉన్న కాడ నుంచి నువ్వు దేవుని పనిలో బిజీ అయిపోతున్నావు కదా, వాడికి తలకాయ నొప్పి. అందుకని వీడిని ఖాళీగా ఉంచితే వీడు దేవుని పని చేస్తున్నాడని వాడే అవసరమైతే నిన్ను పిలిచి నీకు ఉద్యోగం ఇస్తాడు వాడు.
నువ్వు షాపులో బిజినెస్ చేసుకునేవాడు అయినా సరే బేరం లేదా ఊరకుండవాకు, కూర్చొని ప్రభా ఆత్మను రక్షించు తండ్రి, అయ్యా ఇదిగో ఈ రోడ్డు మీద వెళ్తున్నారు ప్రభా, నశించిపోతున్నారు ప్రభా, వీళ్ళందరూ ఆత్మను రక్షించు ప్రభా అని విజ్ఞాపన చేస్తా. ప్రభా ఈ ఆత్మను రక్షించు ప్రభా, ప్రభా ఆత్మను రక్షించు ప్రభా, ప్రభా వీళ్ళని రక్షించు ప్రభా అని వాళ్ళ కోసం విజ్ఞాపన చేస్తూ ఉండు. తడవకోకుండా సైతాన్ని కూడా పంపకపోతే అప్పుడు అడుగు. నిజంగా నేను చెప్పేది ఒకటి కాదు. ఈ ఖాళీగా ఉన్న కాడ నుంచి వాడిని రక్షించు ప్రభా, ఈయన రక్షించు ప్రభా, వాడిని చూడు ప్రభా, ఈయన చూడు, అది అందరి కోసం విజ్ఞాపన చేస్తున్నాడు, ఆయన రాసుకుంటాడు. మరి మన ప్రార్థన ఒట్టిగా పోదుగా, మన ప్రార్థన సీరియస్ కదా. అక్కడ ఖాళీగా ఉంటే వీడు ఆగట్లేదు, వీడిని బిజీ చేయాలని అవసరమైతే వాడే ఎక్కడెక్కడ పోయేవాడిని కూడా తిప్పి పంపిస్తాడు. అడు పోండిరా, వాడు ఊరకు ఊరుకోవట్లేదు, ఏదో ఒకటి చేస్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అంతే, నీకు జాబ్ రాలేదా, నువ్వు చేయాల్సిన పని అదే, విజ్ఞాపన చేస్తానే ఉండాలా. ఉరికెత్తుకుంటా వచ్చేది జాబు. జాబ్ కోసం కాదు, దేవుని చిత్తం కోసం చేయాలా, ఆయన కార్యాలు భూమి మీద జరిగేటట్టు చేయాలా, ఆత్మల కోసం చేయాలా, సాతాను కార్యాలు లయమయ్యేటట్టు ప్రార్థన చేయాలి, లయమయ్యేటట్టు ప్రార్థన చేయాలి, లయమయ్యేటట్టు ప్రార్థన చేయాలి. అప్పుడు వాడే ఉరికెత్తుకుంటూ వచ్చిస్తాడు. అంటే వాడు అట్లా ఉద్యోగం ఇవ్వాలని చేయమని కాదు, ఉద్యోగం ఇచ్చినా సరే చేయాల్సిందే. దేవునికి మహిమ. వాడిని ఆడుకోవాలండి, వాడిని ప్రశాంతంగా ఉండకూడదు. వాడిని ఆడుకోవాలి, వాడిని వాడుకోవాలి. వాడు మనల్ని వాడుకోవటం కాదు, మనం సైతాన్ని కానీ వాడుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియులారా, కాబట్టి ఈ కీలకమైన విషయాలన్నీ మీరు హృదయంలో భద్రం చేసుకొని దయచేసి మళ్ళీ తీర్మానం చేయండి, పునః ప్రతిష్ఠ చేసుకోండి, దేవుని కోసం ప్రార్థన చేయండి. చేస్తారా? ఎప్పుడమ్మా, ఎప్పుడు ఎక్కుతుంది బలిపీఠం? ఎప్పుడు ఎక్కుతుంది గొర్రె బలిపీఠం? ఎంగిలి టీ ఎవరికి ఇవ్వవు కదా. పోనీ ఎంగిలి కాఫీ ఎవడన్నా నీకు ఇస్తే చిరాకు పడతావు కదా. మరి లోకంలో అంతా ఎంగిలి మంగళం చేసి దేవుడికి తీసుకొచ్చి ఇద్దాం అనుకుంటున్నావా? అంత అయిపోయినాక చూస్తావా దేవుడికి వెళ్ళి? అంత అయిపోయినాక చేస్తావు దేవుడి సేవ? ఏం చేస్తావు నీ బొంద? ఇప్పటి నుంచే చెయ్యి, నీ టైంని పోనీయొద్దు. ఒకప్పుడంటే తెలియదు, మనకేం తెలియదు, అట్లా ఖర్చు అయిపోయింది లైఫ్. ఇప్పుడు తెలుసు తెలుసు. రెండు ప్రార్థనా బృందాలు నడుపుతున్నావు రెండు ప్రదేశాల్లో. ఇంకో క్రొత్త స్థలంలో ఇంకొక నలుగురిని సమకూర్చు ప్రార్థించే బిడ్డల్ని. ఇంకొక రోజు గ్యాప్ వచ్చిందా, ఖాళీ ఉందా, ఇంకొక దగ్గర ఇంకొక బృందాన్ని సమకూర్చు. నలుగురిని సమకూర్చి వారికి విజ్ఞాపన నేర్పు, ప్రార్థన చేయటం నేర్పు, దేవునితో గోజాడటం నేర్పు.
ఎవరికోళ్ళు అలా రేగండి దేవుని కోసం. ఎంత ఉద్యమం వస్తుందో కదా. సార్వత్రిక సంఘంలో వచ్చింది, మన పరిచర్యలో వచ్చింది, మన సంఘాల్లో వచ్చింది. మనల్ని మభ్యపెడతాడు శత్రువు, మోసపుచ్చుతాడు, మత్తు కలిగిస్తాడు, ఈ విషయాలు ఎక్కకుండా చేస్తాడు. దయచేసి మీరు మత్తులై ఉండకండి, చురుగ్గా ఉండండి. లేండి మోకాళ్ళ మీద. అందరూ మోకాళ్ళ మీద ఉందామా? నిలువు మోకాళ్ళు వేద్దామా? ముంగమూరు దేవదాసయ్య గారు తనను వెంబడించే ఆత్మీయ బిడ్డలకు మంచి అలవాటు నేర్పారు.
దేవదాసయ్య గారు మంచి అలవాటు నేర్పారు.
కింద కూర్చొని ప్రార్థన చేయరు వాళ్ళు.
కింద కూర్చొని ప్రార్థన చేయరు.
మీరు బైబిల్ మిషన్ గమనించండి. మీరు ముంగమూరు దేవదాసయ్య గారు
బైబిల్ మిషన్ గమనించండి మీరు. ముంగమూరు దేవదాసయ్య గారు
ముసలి వాళ్ళు సైతం మోకాళ్ళ కింద కండవ పెట్టుకొని నిలువు మోకాళ్ళ మీద నిలబడి ప్రార్థన
మోకాళ్ళ కింద కండవ పెట్టుకుని మోకాళ్ళ మీద నిలబడి ప్రార్థన
చేస్తుంటారు చూడండి కావాలంటే.
చేస్తుంటారు చూడండి.
అక్షర జ్ఞానం లేని పరమ మొరట కలిగినటువంటి వ్యక్తులు, మొరటు వ్యక్తులు సైతం ప్రార్థన అనగా నిలువు మోకాళ్ళేసయ్యా అంటున్నారు.
మొరటు వ్యక్తులు సైతం మోకాళ్ళు
నీకు బలహీనతలుండి లేవలేని స్థితిలో ఉంటే నేను చెప్పను,
బలహీన లేవలేని స్థితిలో ఉంటే నేను చెప్పను,
కానీ బాగుంటే మాత్రం నిలువు మోకాళ్ళ మీదకి వచ్చాయి.
కానీ బాగుంటే మాత్రం మోకాళ్ళ మీద
అందరం నిలువు మోకాళ్ళు వేసి ప్రార్థన చేద్దాం దేవునికి.
ప్రార్థన చేద్దాం.
అందరం ప్రార్థన చేద్దాం. దేవా, ఈవేళ నాతో నువ్వు మాట్లాడావు, నా పిల్లల విషయంలో హెచ్చరించావు, నన్ను హెచ్చరించావు.
నన్ను హెచ్చరించావు.
బాల్య దినాలు పోగొట్టుకున్న యవన దినాలు కూడా దాటి వస్తున్నాయి. టైంని ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలో, ఎలా పొదుపు చేసుకోవాలో, ఎలాగా నీ కోసం కేటాయించుకోవాలో, నీ చిత్తం ఎలా నెరవేర్చాలో, నీ పరిశుద్ధ బలిపీఠం మీద ఇచ్చే అర్పణ ఎంత శ్రేష్టంగా ఉండాలో
ఎలాగా నీకోసం కేటాయించుకోవాలి, చిత్తం ఎలా నెరవేర్చాలో, ఎంత శ్రేష్టంగా ఉండాలో.
చివరి వచనంలో అంటాడు. మొదటి అధ్యాయం, మలాకి గ్రంథం మొదటి అధ్యాయం చివరి వచనంలో అంటాడు, బలిపీఠం మీద అపవిత్రమైన దాన్ని అర్పించేవాడు
అపవిత్రమైన దాన్ని అర్పించేవాడు
ఎవరో చూడక్కడ
ఎవరో చూడు
శాపగ్రస్తుడు అన్నాడు.
శాపగ్రస్తుడు.
అలాగే దేవుడు ఆశించిన దేవుని కొరకు కేటాయించని వాడు కూడా శాపగ్రస్తుడే అన్నాడు.
శాపగ్రస్తుడే అన్నాడు.
3:8లో.
3:8.
మనకి శాపం వద్దు, ఆయన ఆశీర్వాదం కావాలి.
మనకి ఆయన ఆశీర్వాదం కావాలి.
మనకు దేవుడిచ్చిన దానిలో శ్రేష్టమైన భాగాన్ని దేవుని కేటాయిద్దాం. మన ఆయుష్లో, మనకు దేవుడిచ్చిన బలంలో, దేవుడిచ్చిన జ్ఞానంలో, దేవుడిచ్చిన సమయంలో,
మన ఆయుష్ దేవుడిచ్చిన సమయంలో,
దేవుడిచ్చిన టాలెంట్లో, తలాంతులో
దేవుడిచ్చిన టాలెంట్లో, తలాంతులో
బ్రతకడం కోసం లోకంలో పనిచేసిన అనేక మందిని బ్రతికించడం కోసం దేవునిలో పనిచేయాలి పిల్లలారా.
కోసం లోకంలో పనిచేసి బ్రతికించడం కోసం దేవునిలో పనిచేయాలి పిల్లలా.
అనేక మందిని బ్రతికించడం కోసం క్రీస్తులో పనిచేయాలి మనం.
క్రీస్తులో పని చేయాలి మనం.
నువ్వు బ్రతకడానికి లోకంలో కష్టపడుతున్నావు, తప్పు లేదు.
బ్రతకడానికి లోకంలో కష్టపడుతున్నావు, తప్పు లేదు.
కానీ నీ ఆత్మీయ ఆహారం, నీ నుండి వచ్చే ఆహారం కోసం గొర్రెలు ఉన్నాయి తెలుసా నీకు?
వచ్చే ఆహారం కోసం గొర్రెలు ఉన్నాయి తెలుసా?
నీ ప్రార్థన కొరకు ఆత్మలున్నాయి, నీ ప్రకటన కొరకు ఆత్మలున్నాయి, నీ నోట నుండి వెలువడే దైవ వాక్కును పొందుకోవడానికి ఆత్మలున్నాయి.
వాక్కును పొందుకోవడానికి ఆత్మలు ఉన్నాయి.
అనేక మందిని బ్రతికించాలి నాయన, నువ్వు బ్రతికించాలమ్మా. నువ్వు
బ్రతికించాలమ్మా నువ్వు.
అనేక మందిని బ్రతికించాలి.
అనేక మందిని బ్రతికించాలి.
అలా చేయబోతున్నాడు దేవుడు. నిన్ను అనేక మందిని బ్రతికించేటట్టు చేయబోతున్నాడు నిన్ను దేవుడు.
చేయబోతున్నాడు దేవుడు, బ్రతికించేటట్టు చేయబోతున్నాడు నిన్ను దేవుడు.
నీ విజ్ఞాపన అనేక మందిని బ్రతికిస్తుంది.
విజ్ఞాపన అనేక మందిని బ్రతికిస్తుంది.
నీ సువార్త ప్రకటన, నీ సాక్ష్య జీవితం అనేక మందిని మండిస్తుంది, కదిలిస్తుంది.
నీ సువార్త ప్రకటన, సాక్షి జీవితం అనేక మందిని మండిస్తుంది, కదిలిస్తుంది.
నిన్ను దేవుడు అలా సిద్ధపరచాలని ఆశించాడు కనుకనే ఇలా పిలుస్తున్నాడు దేవుడు.
ఆశించాడు కనుక ఇలా పిలుస్తున్నాడు.
లే, ప్రార్థన చేయి. తండ్రి, నాతో నీవు మాట్లాడినందుకు వందనాలు, వందనాలు. నేనేం చేయగలను నాతో చెప్పు తండ్రి.
నేనేం చేయగలను నాతో చెప్పు,
నేను ఎలా నీ కొరకు వాడబడగలను నాతో చెప్పు తండ్రి.
వాడబడగలను నాతో చెప్పు, నా టైం తీసుకో తండ్రి,
నా టైమును తీసుకో తండ్రి. నీ యవన రక్తం నా కోసం ధారపోసావు, నాకు ఇంకనూ బలమున్నది, ఈ బలము నీ కొరకు వాడుకో తండ్రి.
నా కోసం ధారపోసి కొరకు వాడుకో తండ్రి.
నేనేం చేయాలో నాకు కర్తవ్యం నేర్పించు తండ్రి, బోధించు తండ్రి.
ఏం చేయాలో నాకు కర్తవ్యం నేర్పించు తండ్రి, బోధించు తండ్రి.
ఏ విధంగా నేను నీ కొరకు వాడబడగలనో నాకు వెల్లడి చేయి తండ్రి.
నేను నీ కొరకు వాడబడగలను నాకు వెల్లడి చేయదు.
అందరూ అడగండి, అందరూ అడగండి, సేవకులు కూడా అడగండి.
అందరూ అడగండి, అందరూ అడగండి, సేవకులు కూడా అడగండి.
దేవా, చేసింది కొంచెమే, చేయాల్సింది ఎంతో ఉంది ప్రభువా.
దేవా, చేయాల్సింది ఎంతో ఉంది.
ఈ కొంచానికో ఎంతో చేశామని ఇంక అయిపోయింది మా పని అని దిగజారిపోయి, నిరుత్సాహపడిపోయి, నీరు గారిపోయి ఆ బలహీనమైన మనసును మా నుండి తొలగించు, తొలగించు.
నిరుత్సాహపడిపోయి, నీరు గారిపోయి మా నుండి తొలగించు.
ఎంత చేసిన పౌలు వెనుకున్నవి మరచి ముందున్న వాడిగా పరిగెత్తుతున్నానన్నాడు.
ఎంత చేసిన పౌలు మరచి ముందున్న వాడికి పరిగెత్తుతున్నాను అన్నాడు.
ఏం చేశాం మేము?
ఏం చేశాం మేము?
కొంచెమే కదా, ఇంకెంతో చేయాలి అనే దృక్పథం మా హృదయాల్లో స్థిరపరచు తండ్రి అంటూ సేవకులు ప్రార్థన చేయండి.
ఎంతో చేయాలి అని మా హృదయాల్లో సేవకులు ప్రార్థన చేయండి.
నీ జీవితంలో సేవకుడు శ్రేష్టమైనదంతా దేవునిదే.
శ్రేష్టమైనదంతా దేవుని.
లోకంలో ఉపాధి కోసం పోయినప్పుడు దినమంతా కష్టపడ్డావు,
పోయినప్పుడు దినమంతా కష్టపడ్డాడు.
ఎంత ఇబ్బందులున్నా వెళ్ళావు పూట గడవటం కోసం.
ఎంత ఇబ్బందులున్నా వెళ్ళావు పూట గడవటం కోసం.
ఈరోజు దేవుని పనికి వచ్చి ఎందుకు సోమరివయ్యావు?
ఎందుకు సోమరిపోయావు?
ఎందుకు ప్రయాసపడవు? ఎందుకు కష్టపడవు?
ప్రయాసపడవు, ఎందుకు కష్టపడవు?
ఆ యజమాని కింద నమ్మకంగా పనిచేసావు, మరి దేవుని కింద ఎందుకు నమ్మకంగా పనిచేయవు?
యజమాని కింద నమ్మకంగా పనిచేసావు, దేవుని కింద ఎందుకు నమ్మకంగా పనిచేయవు?
ఆ యజమాని కంటే తక్కువైనోడా దేవుడు?
ఆ యజమాని కంటే తక్కువైనోడా దేవుడు?
అక్కడ నమ్మకత్వాన్ని ప్రదర్శించినట్టు ఇక్కడ కూడా నువ్వు దేవుని కొరకు నమ్మకంగా ఉండగలిగితే
నమ్మకంగా ఉండగలిగితే
వందలాది వేలాది ఆత్మలు, లక్షలాది ఆత్మలు నీ ద్వారా ప్రభావితమయ్యేటట్టు నా దేవుడు చేస్తాడు.
నా దేవుడు చేస్తాడు.
అల్ప విజయాలతో ఆగిపోవద్దు. గొప్ప కార్యాలు దేవుని కోసం సాధించాలి. గొప్ప కార్యాలు సాధించాలి. గొప్ప కార్యాలు సాధించాలి.
హల్లెలూయా, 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 హల్లెలూయా. నా బిడ్డలందరినీ కూడా బలపరచండి ప్రభువా, బలపరచండి ప్రభువా. ఎవరి కర్తవ్యం వారు గుర్తెరిగి ఎవరి జీవితాన్ని వారు అర్థవంతంగా సాధకం చేసుకోవడానికి సహాయం చేయండి. తమ పిల్లల్ని సైతం భక్తిహీనులుగా కాదు నాయన, భక్తులుగా, భక్తురాండ్రుగా పెంచడానికి శక్తినివ్వండి, నడిపింపునివ్వండి, జ్ఞానమునివ్వండి. లోక సంబంధమైన వాటిలో ప్రావీణ్యత కాదు తండ్రి,
ప్రావీణ్యత కాదు,
అందులో ప్రవీణులైనా కాకపోయినా ఆత్మీయ జీవితంలో నీతో అంటుకట్టబడిన అనుభవంలో భక్తిలో ప్రావీణ్యత పొందాలి ప్రభువా, భక్తిలో ప్రావీణ్యత పొందాలి.
అయినా కాకపోయినా ప్రావీణ్యత పొందాలి.
అలాగ బిడ్డల్ని పెంచడానికి తల్లిదండ్రులైన వారికి కృపనివ్వండి తండ్రి. బిడ్డల్ని నీ కొరకు రేపటానికి, బిడ్డల్ని నీ సంతోషానికి పురిగొల్పటానికి తల్లిదండ్రులకు తెలివిని అనుగ్రహించండి, జ్ఞానమును అనుగ్రహించండి.
బిడ్డల్ని పురికొల్పడానికి జ్ఞానమును
ఇందులోనే నీవు మాతో మాట్లాడావు, నీవేం చింతపడాల్సిన అవసరం లేదు.
ఇందులోనే నీవు మాతో నీవేం చింతపడాల్సిన అవసరం లేదు.
నా చిత్తము నెరవేర్చుటలోను నా సంకల్పాన్ని నెరవేర్చుటలోనూ దృష్టి కలిగిన నీకు కావలసిన అక్కర్లన్నీ సమకూర్చడానికి నేను ఎవరికి పురమాయించాలో వారికి పురమాయించాను.
నా చిత్తము నెరవేర్చు, నా సంకల్పాన్ని దృష్టి కలిగిన నీకు సమకూర్చడానికి పురమాయించాలి వారికి పురమాయించాలి.
నువ్వు ప్రశాంతంగా ఉండు, నువ్వైతే నా మీద దృష్టి నిలుపు, నేను కూడా నీ మీద దృష్టి నిలిపి నీకు సహాయం చేస్తానని దేవుడు మాట్లాడి ఉన్న మాటను బట్టి స్తోత్రం చెల్లించు.
ప్రశాంతంగా నువ్వైతే నా మీద నేను కూడా నీ మీద
దేవుడు నీకు ఇచ్చిన ఆరోగ్యాన్ని, శక్తిని దేవుని కొరకు వాడు.
దేవుని కొరకు వాడు.
ఎంత ఆరోగ్యం ఇస్తాడు ఇంకా నీకు దేవుడు చూడు.
ఇస్తాడు ఇంకా నీకు దేవుడు.
ఏదైనా దేవుడు నీకు ఇచ్చిన దాన్ని దేవుని కొరకు, శ్రేష్టమైన దాన్ని దేవుని కొరకు కేటాయించు.
దేవుని కొరకు కేటాయించు.
ఏ రోగాలు ఉంటాయో చూద్దాం నీలో, ఏ బలహీనతలు ఉంటాయో చూద్దాం నీలో, ఏ తెగుళ్ళు ఉంటాయో చూద్దాం నీలో.
రోగాలు ఉంటాయో చూద్దాం, ఉంటాయో చూద్దాం.
యేసు నామములో పరారైపోవాలి.
నీలో యేసు పరారైపోవాలి.
దేవుని శ్రేష్ఠ భాగాన్ని దేవుని కేటాయించి చూడు. నువ్వు
కేటాయించు.
వ్యర్థమైన వాటికి వినియోగిస్తున్నావు కనుక నేను రోగగ్రస్తమైపోతుంది దేహం. పనికి మాలిన వాటికి నీ కాలాన్ని, నీ శక్తిని, నీ సమయాన్ని, దేవుడు నీకు ఇచ్చిన అవకాశాన్ని పనికి మాలిన వాటికి వినియోగిస్తున్నావు కాబట్టి శక్తిహీనుడవై, బలహీనుడవై, రోగిగా మారి బలహీనపడుతున్నావు. ఈరోజు సరి చేసుకో, దేవుని కొరకు పరిగెత్తు. జీవించు దినములంతా ఉరికురికి పని చేసేదన్, పిలిచావు నీ సేవకై, పిలిచావు నీ సేవకై, దానిని మరచెదనా, దానిని మరచెదనా.
యజమానుడా. ప్రార్థన చేద్దాం. అందరం ప్రార్థనలో ఉందాం, ప్రార్థనలో ఉందాం. తండ్రి నీకు స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం. దేన్ని బట్టి కృంగిపోవద్దు, దేన్ని బట్టి కలత చెందొద్దు, దేనికి భయపడవద్దు. దేవునికి తెలుసు, నీ స్థితి అంతా తెలుసు, దేవునికి తెలుసు. దేవుడు నీతో మాట్లాడిన మాటల గురించి కొంచెం ఆలోచించు. నేను ఎలా చేయగలను దేవుని పని, ఏ విధంగా ఆయనకు ఉపయోగపడగలను, ఆత్మలను ఎలా రక్షించగలను, ప్రార్థన సేవ ఎలా చేయగలను, ప్రభు సన్నిధిలో పరిచర్య ఎలా చేయగలను, నాకు దేవుడిస్తున్న ధనంలోంచి దేవుని సేవ ఎలా చేయగలుగుతాను, నాకున్న అవకాశాన్ని వినియోగించుకొని ఆర్థికంగా సమృద్ధిని పొంది దేవుని పనికి ఇంకా ఇంకా శ్రేష్టంగా ఎలా తోడ్పడగలను, నాకు ఇచ్చిన అవకాశం ఏదో తెలుసుకొని ఏ విధంగా నేను దేవుని పనిలో ముందుకెళ్ళగలుగుతాను, నా టైంని, నా జ్ఞానాన్ని, నా టాలెంట్ని, నాకున్న సమృద్ధిని, నాకున్న ఆయుష్ని, నాకున్న ఏమైనా బలముని ఏ విధంగా దేవుని కొరకు వెచ్చించగలను. నాకు దేవుడు ముఖ్యం, దేవుడు ముఖ్యం, నాకు ఆయన ముఖ్యం, ఆయనే నా ప్రపంచం, ఆయనే నా లోకం అన్న దావీదు వలె నేను కూడా ఎలా మారాలి? దేవా నాకు అనుగ్రహించు, నాకు అనుగ్రహించు ప్రభువా. అందరం ప్రార్థన చేద్దాం. తండ్రి నీకు స్తుతి, స్తుతి, స్తోత్రం, స్తుతి, స్తోత్రం, స్తుతి, స్తోత్రం, స్తుతి, స్తోత్రం. ఈవేళ నీవు మాట్లాడిన ప్రతి మాట కొరకు వందనాలు ప్రభువా. ఈ మాటలన్నీ మా హృదయాల్లో స్థిరపరిచి నీ చిత్తం నెరవేర్చినట్లు, నీ కొరకు పని చేయనట్లు మమ్మల్ని బలపరిచి ప్రోత్సహించమని, మా ఆలోచనలను పెడత్రోవ పట్టించి అల్పకాల పాప భోగాల కోసం ఆశించేటువంటి భ్రష్ట మనసు మా నుంచి దూరపరిచి శాశ్వత ప్రయోజనాన్ని చేకూర్చే నీ చిత్తము సంకల్పము నెరవేర్చడానికి కృపనిమ్ము. సాతాను మమ్మల్ని మోసగించకుండా వాడిని దూరపరచు. పరిశుద్ధాత్మ నడిపింపులో, భక్తి సాధనలో నేను నా కుటుంబము ముందుకు సాగిపోవటానికి సహాయం వచ్చి బిడ్డలు ఇదిగో ఈ విజ్ఞాపనలు అడుగుతుండగా బిడ్డలందరికీ జవాబులు దయచి, అలాగే వారు ఎదుర్కొంటున్న శారీరక మానసిక వేదనలోంచి వారికి యేసు నామములో విడుదల, యేసు నామములో స్వస్థత, యేసు నామములో సమాధానం, యేసు నామములో అద్భుత సహాయము కలుగునుగాక. నిన్ను ప్రేమించే నీ పిల్లలకు ఏది తక్కువ చేయవు. వారి జీవితాల్లో వారికి కావాల్సిన సమస్తమును కూడా నీవే సమకూర్చు తండ్రి. ఇక్కడున్న బిడ్డలందరినీ మీ చేతులకి, వారి పిల్లల్ని, వారి కుటుంబాలని, వారి యజమానులు, యజమానులను సమస్తము నీ కాపుదలకి అప్పగిస్తూ, విశ్వాసంతో బిడ్డలు తెచ్చుకున్న నూనె కూడా నీ శక్తితో నింపి వినియోగించి ప్రార్థించడం ద్వారా స్వస్థతలు చేకూర్చు. బలహీనతలు తొలగించి ఆరోగ్యమును, ఆయుష్ను, దీవెనను దయచే. ఎట్టి వ్యాధి అయినా యేసుక్రీస్తు అధికారం కలిగిన నామమున వారిని విడిచిపోవును గాక.
స్వస్థత కలిగించు, స్వస్థత కలిగించు. అప్పుల బంధకాల్లోంచి, ఆర్థిక ఇబ్బందుల్లోంచి విడుదల దయచేయి ప్రభా. శరీర రోగాల్లోంచి విడుదల దయచేయి. శరీరాన్ని సజీవ యాగంగా నీకు అప్పగించుకోవడానికి బిడ్డలకు, నాకు, మాకు అందరికీ ప్రేరణ కలిగించు. నీకే స్తుతి, మహిమ, ఘనత చెల్లిస్తూ. ఇదిగో ప్రేయర్ గార్డెన్ జరుగుతుంది ప్రభా, ప్రార్థన తోట వర్క్ కంప్లీట్ కావడానికి సహాయం చేయి. కావాల్సిన సమస్తం సమకూర్చు ప్రభా. తలాంతులు కలిగిన వారు అందులో వాడబడటానికి సహాయము చేయి ప్రభా. ఇంకా ఏవేవి కొదులు ఉన్నాయో అవన్నీ తీర్చు తండ్రి. నీకు స్తుతి, మహిమ, ఘనత, ప్రభావం చెల్లిస్తున్నాను ప్రభా. త్వరలోనే నీ చిత్తమైతే అది కంప్లీట్ అయ్యి నా తండ్రి నాయన, అందులో మేము నాయన ప్రార్థన కొరకు నీతో ఏకాంతం గడుపుకోవటానికి అనువైనటువంటి రీతిని అందులో చేరడానికి కృపనివ్వమని వేడుకుంటా ఉన్నాం తండ్రి. అలాగే నా ప్రభా, నీవు మా హృదయంలో ఇచ్చినటువంటి ఆలోచన నీ సెలవైతే నా ప్రభా, ఎక్కువ మంది ప్రజలు పట్టేటువంటి ఒక విశాలమైన మందిర ప్రాంగణాన్ని, అన్ని నీ బిడ్డలకు వసతులతో ఉండేటువంటి అన్ని వసతులతో ఉన్న మందిరాన్ని నాయన మాకు అనుగ్రహించండి నా ప్రభా. అందరూ చేరి అందులో ఆరాధించుకోవడానికి రమ్యమైన చోటుగా ఆశీర్వదించండి. నువ్వు ఎక్కడైనా పర్వాలేదు, అక్కడైనా పర్వాలేదు ప్రభా. రాజాపేటలో ఎక్కడ ఏర్పాటు చేసినా నీ చిత్తమే ప్రభువా. మేము అడుగుతున్నాం, ప్రార్థన చేస్తున్నాం, ముందుకు తీసుకొని రండి. దానికి కావాల్సిన ఆర్థిక సహాయం కూడా మాకు పంపండి ప్రభువా. నీకు స్తోత్రం చెల్లిస్తా ఉన్నాం. నిన్నే అడుగుతున్నాం దేవా, నీ చిత్తం ఎంత అవసరమో అంత నీకు తెలుసు. అది నీవే కృప చూపమని వేడుకుంటున్నాం. మా ఆత్మీయ బిడ్డలు కూడా అక్కర్లు ఉన్నాయి, అవన్నీ తీర్చండి. స్తుతి, మహిమ, ఘనత మీకు చెల్లిస్తాం. లైవ్ ద్వారా, జూమ్ ద్వారా అందుబాటులోకి వచ్చిన బిడ్డల్ని దీవించండి. వారు ఎదుర్కొంటున్న కలతలు కూడా తొలగించండి. అందరి హృదయాలు నిన్ను ప్రేమించి నీ చిత్తం కొరకు ఆశించేటట్టు బిడ్డల్ని సిద్ధపరచండి. ఏం తిన్నాం, ఏం తాగాం, ఏం కట్టాం, ఏం ధరించాం, ఏం సుఖించాం అన్నది కాదు ప్రభా. నన్ను భూమి మీద మహానుభావుడు పుట్టించినందుకు నేను ఆయన కొరకు ఎంత మాత్రం బ్రతకగలిగాను, ఆయన సేవ ఎంత చేయగలిగాను, నేను నన్ను నా ప్రభువు సృష్టించుకున్నందుకు తృప్తి కలిగించానా, కొంతైనా నన్ను బట్టి దేవుడు సంతోషపడతాడా అనే ఆలోచన, ప్రశ్న ఇక్కడున్న ప్రతి బిడ్డకి, అందుబాటులో ఉన్న ప్రతి బిడ్డకి, తర్వాత ఈ మెసేజ్ చూడబోతున్న ప్రతి ఒక్కరికి ఆలోచన కలిగేటట్టు సహాయం వచ్చి స్తుతి నీకు చెల్లిస్తూ యేసునామంలో ఈ మనవులన్నిటికీ జవాబులు పొందామని నమ్మి నిన్ను స్తుతిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.
హల్లెలూయా, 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 ఆరాధన. హల్లెలూయా, హల్లెలూయా, ఆరాధన. హల్లెలూయా, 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 ఆరాధన. హల్లెలూయా, హల్లెలూయా, ఆరాధన.
హల్లెలూయా, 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 హల్లెలూయా ఆరాధన. హల్లెలూయా, హల్లెలూయా ఆరాధన. కురిపించుము దేవా నీ ఆత్మవర్షము, ఫలింతును నీకై నా జీవితాంతము. కురిపించుము దేవా నీ ఆత్మవర్షము, ఫలింతును నీకై నా జీవితాంతము. హల్లెలూయా, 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 హల్లెలూయా ఆరాధన. హల్లెలూయా, హల్లెలూయా ఆరాధన. కురిపించుము దేవా నీ ఆత్మవర్షము, ఫలింతును నీకై నా జీవితాంతము.
స్తోత్రం. నీ దాసుల మీద ఉన్న అభిషేకముతో నన్ను నింపయ్యా. నీ కొరకు ఒక జ్యోతి వలె వెలగడానికి నీ పరిశుద్ధాత్మతో నన్ను నింపు తండ్రి. ఈ అంత్య దినముల యందు నీ కొరకు బలముగా వాడబడునట్లు యేసయ్యా నీకు స్తోత్రం. ఆమేన్. అందరూ అడుగుదాం.
దేవుని ప్రజలందరినీ దారి మళ్ళించిన యెజబెలును ఎదిరించిన ఏలియా అభిషేకం.
స్తోత్రం,
దేవుని ప్రజలందరినీ దారి మళ్ళించిన యెజబెలును ఎదిరించిన ఏలియా అభిషేకం. ఐగుప్తు రాజును గడగడ వణికించి,
స్తోత్రం,
ఐగుప్తు రాజును గడగడ వణికించి తన వారిని విడిపించిన మోషే అభిషేకం. తన వారిని విడిపించిన మోషే అభిషేకం. హల్లెలూయా, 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 హల్లెలూయా ఆరాధన. హల్లెలూయా, హల్లెలూయా ఆరాధన. కురిపించుము దేవా నీ ఆత్మవర్షము, ఫలింతును నీకై నా జీవితాంతము.
స్తోత్రం. దేవా, నీ రాకడ సమీపిస్తూ ఉండగా ఎన్నో ఆత్మలు ఉండగా నీ ఆత్మతో నన్ను నింపు తండ్రి. నీ కొరకు బ్రతకాలయ్యా, నీ కొరకు వాడబడాలయ్యా, నీ చిత్తము చేయాలయ్యా. నీ ఆత్మతో నన్ను అభిషేకించు తండ్రి. హల్లెలూయా. స్తోత్రం,
రాకడ సమయం ఆసన్నమైనది, శక్తితో నన్ను నింపమని ఆత్మ మూల్గుచున్నది.
స్తోత్రం.
రాకడ సమయం ఆసన్నమైనది, శక్తితో నన్ను నింపమని ఆత్మ మూల్గుచున్నది. ఆరంభ సంఘములో ప్రారంభమైన అగ్ని,
ఆమేన్. స్తోత్రం.
ఆరంభ సంఘములో ప్రారంభమైన అగ్ని అంతకంతకు పెంచి జ్వాలగా మార్చుము తండ్రి, అంతకంతకు పెంచి జ్వాలగా మార్చుము తండ్రి. హల్లెలూయా, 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 హల్లెలూయా ఆరాధన. హల్లెలూయా, హల్లెలూయా ఆరాధన. హల్లెలూయా, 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 హల్లెలూయా ఆరాధన. హల్లెలూయా, హల్లెలూయా ఆరాధన. కురిపించుము దేవా నీ ఆత్మవర్షము, ఫలింతును నీకై నా జీవితాంతము. కురిపించుము దేవా నీ ఆత్మవర్షము, ఫలింతును నీకై నా జీవితాంతము. హల్లెలూయా,
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా ఆరాధన. హల్లెలూయా, హల్లెలూయా ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, స్తుతి స్తుతి స్తుతి. హల్లెలూయా, హల్లెలూయా ఆరాధన, హల్లెలూయా, హల్లెలూయా ఆరాధన,
దేవా యేసయ్యా,
ఆరాధన, ఆరాధన,
యేసయ్యా,
స్తుతి ఆరాధన,
నీకే
స్తుతి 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 స్తుతి.
ఆరాధనా,
పరిశుద్ధాత్మ దేవా, మమ్మలను వెలిగించువాడా, బ్రతికించువాడా, జీవింపజేయు ఆత్మ.
ఆరాధనా, ఆరాధనా,
స్తుతి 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 స్తుతి.
నీకే దేవా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నీ శక్తితో నన్ను నింపు తండ్రి, బలముతో నన్ను నింపయ్యా, అభిషేకించు తండ్రి.
దేవా నీకే మా స్తుతి ఆరాధన.
స్తుతి స్తుతి స్తుతి. హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవా నీకు స్తోత్రమయ్యా. నీ కొరకు బలముగా వాడబడినట్లు, అంధకార శక్తులను జయించునట్లు పరిశుద్ధాత్మ శక్తితో నన్ను నింపు.
లార్డ్, లార్డ్, నీకు స్తుతి ఆరాధన, నీకే మహిమ తగునుగాక, చెల్లుగాక.
స్తుతి స్తుతి. ఆమేన్, ఆమేన్.
స్తోత్రార్హుడా, నీకు కృతజ్ఞతాస్తుతులు నిరంతరము చెల్లిస్తూ యేసు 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 అను నీ నామములో తండ్రికి ఈ ఆరాధన సమర్పిస్తున్నాము తండ్రి, సమర్పిస్తున్నాము తండ్రి.
హల్లెలూయా. స్తుతి స్తుతి.
రాకడ సమయం ఆసన్నమైనది, శక్తితో నన్ను నింపమని ఆత్మ మూల్గుచున్నది. ఆరంభ సంఘములో ప్రారంభమైన అగ్ని అంతకంతకు పెంచి జ్వాలగా మార్చుము తండ్రి, అంతకంతకు పెంచి జ్వాలగా మార్చుము తండ్రి. రెండు చేతుల పైకెత్తి హల్లెలూయా, హల్లెలూయా.